టీమిండియా హెడ్ కోచ్గా gautam gambhir రానున్నారనే విషయం దాదాపుగా కన్ఫర్మ్. కానీ గంభీర్ వచ్చాక ఎలాంటి మార్పులు జరగనున్నాయి అనేదే ఇప్పుడు డిబేట్.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ప్రధానంగా BCCI ఇంటర్వ్యూలో గంభీర్ చెప్పింది అయితే ఒకటే, 2026 టీ20 వరల్డ్ కప్, 2027 వన్డే వరల్డ్ కప్ను దృష్టిలో పెట్టుకుని టీమ్స్ని తయారు చేయాలి అని. ఇందుకోసం వేర్వేరు ఫార్మాట్లకు వేర్వేరు జట్లున్నా పర్వాలేదనే విషయాన్ని బోర్డు ముందు ఇంటర్వ్యూలో ప్రస్తావించారట gautam gambhir. అంటే టెస్టుకు విడిగా ఓ జట్టు, వన్డేలకు విడిగా మరో జట్టు, టీ20ల కోసం ఓ స్పెషల్ జట్టు, ఇలా వేర్వేరు ఫార్మాట్లకు వేర్వేరు టీమ్స్ ఉన్నా మూడు ఫార్మాట్లు ఆడగలిగే ప్లేయర్లు మూడింటిలోనూ ఉంటారు. కోచ్ వీటన్నింటినీ సమన్వయం చేసుకుంటూ టీమ్స్ని ముందుకు నడిపే బాధ్యతలను తీసుకుంటాడు. ఐపీఎల్ కారణంగా రిజర్వ్ బెంచ్ బలం బాగా పెరిగింది కాబట్టి టీ20లకు team selection, Syed Mushtaq Ali trophy, Vijay Hazare ట్రోఫీల ద్వారా వన్డే టీంలకు జట్లు, రంజీల ద్వారా టెస్ట్ టీంలకు ప్రతిభ గల ఆటగాళ్లను తీసుకురావాలనే ప్రతిపాదనలను గంభీర్ ఉంచాడు. అంతేకాదు, జట్టులో ఇప్పుడున్న సీనియర్ ఆటగాళ్లకు 32 నుంచి 36 సంవత్సరాల మధ్య వయసు ఉంది కాబట్టి మరో 3-4 ఏళ్ల తర్వాత వైట్ బాల్ క్రికెట్ ఆడే అవకాశం వాళ్లకు లేనందున వారిపై కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉందని చెప్పినట్లు సమాచారం. ఆశ్చర్యకరంగా గంభీర్ ప్రతిపాదనలను కోచ్ సెలక్షన్ కమిటీ కూడా అంగీకరించినట్లు, BCCI కూడా దీనికి సానుకూలంగా ఉందని ఆకాష్ చోప్రా తెలిపాడు. సో గంభీర్ హెడ్ కోచ్గా వస్తే 30లు దాటిన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ లాంటి ప్లేయర్ల ఫ్యూచర్ ఏంటి అనేది డిసైడ్ అయిపోతుంది. వచ్చే వరల్డ్ కప్లను దృష్టిలో పెట్టుకుని టీమ్ సెలక్షన్ ఉంటుంది కాబట్టి ఫిట్నెస్ లేకపోయినా, ఆటగాడిగా తరచూ విఫలమవుతున్నా మునుపట్ల బ్రాండ్ నేమ్తో కొనసాగే పరిస్థితులను గంభీర్ కల్పించకపోవచ్చనే టాక్ నడుస్తోంది. చూడాలి మరి ఈ మిస్టర్ అగ్రెసివ్ కోల్కతా నైట్ రైడర్స్ను ఐపీఎల్ విజేతగా నిలబెట్టినట్లు టీమిండియాను కూడా విశ్వ విజేతగా నిలుపుతాడా లేదా అని.